కాదు, ఉన్నవాడికి, డబ్బున్నవాడికి, తెగబలిసిన వాడికి రక్షణ కల్పించడానికి వచ్చారు. దొరగారికి అన్యాయం జరిగిందనేసరికి ప్రపంచానికి అన్యాయం జరిగిందనుకుని పటాలం పటాలంతో దిగిపోయారు. కానీ ఇదే దొరగారు 12 ఏళ్ల పిల్ల, మైనర్ బాలిక పసిరాములమ్మను చెరిచి తల్లిని చేసినప్పుడు ఎక్కడున్నారన్నా మీరంతా? ఆ పసి రాములమ్మను, ఆమెకు పుట్టిన పసి బిడ్డను కాటికి పంపించమని ఈ దొరగాడు కసాయిల చేతుల్లో పెట్టినప్పుడు ఏమయ్యారన్నా మీ రక్షక దళాలు? రాములమ్మను చూసి కన్ను కానని కామంతో వీడి కొడుకు ముగ్గురు పెళ్లాల సమక్షంలో రాములమ్మని పక్కలోకి పిలిచినప్పుడు ఎక్కడికి పారిపోయారన్నా మీ రక్షక భటులు? మీ రక్షక భటుల సాక్షిగా, రాజకీయ నాయకుల సాక్షిగా, జాతి పిత సాక్షిగా బ్రతికి ఉన్న రాములమ్మను శవం చేసి పండబెట్టి పాడిగట్టి కుండ చేత్తో పట్టుకుని ఊరు ఊరంతా ఊరేగించినప్పుడు ఏ బొక్కలో దాక్కున్నారన్నా మీ రక్షక దళాలు? ఆ రాములమ్మ బిడ్డణ్ణి ముక్కలు ముక్కలుగా నరికినప్పుడు, గూడెంలో ఉన్న తల్లుల్ని బిడ్డల్ని చిత్రహింసలు పెట్టినప్పుడు దిగిరాని మీ పోలీసు పటాలాలు ఒక పెద్దోడికి అన్యాయం జరిగేసరికి దిక్కులు పిక్కటిల్లేలా మేమున్నామంటూ అరుస్తూ దిగారా?